గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది Rcb. ఐపీఎల్ నుండి బయటికి వచ్చేసింది. Rcb ఓటమికి టాస్ కీలకమైంది. మొదట బ్యాటింగ్ చేసిన జట్టు బౌలర్ల నుంచి పేస్ స్వింగ్ లభిస్తుంది. మరియు సెకండ్ బ్యాటింగ్ చేసిన జట్టుకు డ్యూ మరియు వస్తుంది. అప్పుడు బౌలర్లు పట్టు కోల్పోతారు. Rcb టాస్ కోల్పోయి మొదట బ్యాటింగ్ చేసింది. అందరూ అనుకున్నట్టుగానే ట్రెంట్ బౌల్ట్ పేస్ స్వింగ్తో బ్యాటర్లను బోల్తా కొట్టించాడు. అతడు పవర్ ప్లేలో కేవలం పదకొండే రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీశాడంటే ఏ విధంగా బౌలింగ్ చేశాడో అర్థం చేసుకోవాలి. కోహ్లీ తన ఫేవరెట్ షాట్ ఆడే ప్రయత్నంలో ఫీల్డర్లకు దొరికాడు. ఇక అక్కడి నుంచి Rcb వికెట్లు పడుతూనే ఉన్నాయి. గ్లెన్ మాక్స్వెల్ మరోసారి నిరాశపరిచాడు. అతడు జీరోకు అవుట్ అయ్యాడు. పటీదార్ ముప్పై నాలుగు రన్స్, విరాట్ కోహ్లీ ముప్పై మూడు రన్స్, మహిపాల్ లోమ్రోర్ ముప్పై రెండు రన్స్ చేయడంతో Rcb నిర్ణీత ఓవర్లో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట డెబ్బై రెండు రన్స్ చేసింది. రాజస్థాన్ రాయల్స్ బౌలింగ్ విషయానికి వస్తే ఆవేష్ ఖాన్ మూడు వికెట్లు, అశ్విన్ రెండు వికెట్లు, చహల్, ట్రెంట్ బౌల్ట్, సందీప్ శర్మ చెరో వికెట్ తీశారు. రాజస్థాన్ రాయల్స్ బ్యాటర్ల విషయానికి వస్తే యశస్వి జైస్వాల్ నలభై ఐదు రన్స్, రియాన్ పరాగ్ ముప్పై ఆరు రన్స్ చేశారు. మిగతా వారు కూడా రన్స్ చేయడంతో నాలుగు వికెట్స్ తేడాతో ఘన విజయం సాధించింది రాజస్థాన్ రాయల్స్. క్వాలిఫై టూకు వెళ్ళింది. అక్కడ ఎస్ఆర్హెచ్తో ఆర్ఆర్ తలపడబోతుంది. బౌలర్ల విషయానికి వస్తే మహమ్మద్ సిరాజ్ రెండు వికెట్లు, Lockie Ferguson, Karan Sharma, Chris Green చెరొక వికెట్ తీశారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel మరిన్ని అప్డేట్స్ కోసం.